జై శ్రీరామ్. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో
ఆవులు, ఎద్దులు అన్నీ
రోజు గడ్డి మేస్తూ ఉండేవి.
అవి ఎప్పుడూ కలిసికట్టుగా ఉండి గడ్డిని మేస్తూ ఉండేవి. ఈ ఆవుల్ని ఎద్దుల్ని అన్నిటినీ ఒక చోట ఉండి పులి చూస్తూ ఉండేది. పులి ఇలా అనుకుంటుంది, ఎప్పుడు ఇవి కలిసికట్టుగా ఉంటున్నాయి, నేనెలా ఆహారం తినేది అని అనుకుంటూ ఉండేది. ఒకరోజు అనుకోకుండా ఆవులకి ఎద్దులకి మధ్యలో చాలా పెద్ద గొడవ జరిగింది. ఇదంతా చూస్తున్న పులి, ఆ ఇప్పుడు నాకు ఒక అవకాశం వచ్చింది, వాటి అన్నిటికీ పెద్ద గొడవ జరిగి మంచిదయ్యింది. ఈసారి అవన్నీ విడివిడిగా గడ్డి తింటున్నాయి. ఇప్పుడు నేను వెళ్ళి సులువుగా ఆవుని తీసుకురావచ్చు నా ఆహారానికి అని పులి అనుకున్న వెంటనే విడిగా గడ్డి తింటున్న ఒక ఆవు దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా దాని మీద దూకుతుంది. ఆవు ఎలా బాధపడుతూ ఉంటుంది, అయ్యో మేము కలిసి గట్టిగా ఉన్నన్న రోజులు పులి మా దగ్గరికి రాలేకపోయింది, ఇప్పుడు ఒంటరిగా ఉండేసరికి పులికి అవకాశం ఇచ్చినట్టు అయ్యింది అని బాధపడుతూ ఉన్నది. ఇలా అనుకుంటూ ఉండగానే పాపం పులి దాన్ని తినేస్తుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎప్పుడూ కూడా అందరితో కలిసిమెలిసి ఉండాలి. కలిసుంటే కలదు సుఖం.
ఇటువంటి మంచి మంచి కథలు మీకు ఎన్నో కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరామరక్ష.